కాపురానికి వచ్చిన మొదటి నుంచి వెళ్ళి ఇగో ఈ గిన్నెలలో వండి వండి గిన్నెలు చూసిన రన్నులో ఎట్లా పోయినాయో, మొత్తం సొట్టలు పోయినాయి, లేకపోతేనేమో పలసగా అయిపోయినాయి, లేదంటేనేమో లోపల మొత్తం నల్లగా అయిపోయి గీతలు గీతలు పడ్డాయి. మీ అందరికి ఒక సీక్రెట్ ఎరికేనా? ఇక గిట్ల అయినాక కూడా వాటిలో అలా వంటలు వేసుకొని తిన్నారనుకోండి, గా అల్యూమినియం అంతా కూడా మన కడుపులో పోయి లోపల క్యాన్సర్లు రెడీ అవుతున్నాయంట. అందుకోసమే ఈ గిన్నెలకు మొత్తం కూడా బాయ్ బాయ్ చెప్పేసిన. ఇక 3000 ఖర్చు పెట్టి రెండే రెండు గిన్నెలు కొన్నా. 3000 పెడితే మరి రెండే గిన్నెలు వచ్చినాయి. ఒకటి బువ్వ వండనీకి, ఇంకోటేమో కూర వండనీకి. ఒకటేమో పావు తక్కువ కిలో ఉంటది, ఇంకొకటేమో కిలోన్నర ఉడుకుతుంది బియ్యం. అవగట్ల రెండు గిన్నెలు అయితే 3000 పెట్టుకొని తెచ్చినలా. కానీ ఇవైతే మాత్రం మంచి మందపాటి అల్యూమినియం లెక్క లేచేటివి కాదు, ఆరోగ్యం ఖరాబ్ అయ్యేది కాదు. కావాలంటే ఇక చూడుల్లి, చిన్నదానికి ఏమో 1250, పెద్దదానికి ఏమో 1550 రూపాయలు అయితే పడ్డది. ఇక ఆన్లైన్లో పోతే మనకు వెయిట్ అవి ఇవి తెలవాలి కదా అనేసి దగ్గర పట్టనే షాప్ ఉంటే ఇక ఈ మార్కెట్ దగ్గర కనబడ్డది మాకు బోల షాపు. దబ్బడాల్లో పోయినాం, రెండు గిన్నెలు అందుకొని అయితే వచ్చేసినాం. ఏం చేద్దాములా, మనకి ఇంత ముందుకు మన పెద్దోళ్ళు తినలేదా అని అంటే మరి తిన్నారు, కానీ అప్పుడు ఫుడ్ అంతా కల్తీది ఏం లేదు కదా. కానీ ఇప్పుడు ఫుడ్ కూడా కల్తీ కాబట్టి ఆల్రెడీ కల్తీ అయిన ఫుడ్లను ఇలాంటి మంచిగా లేని గిన్నెలలో వండుకొని ఏం చేస్తాం మళ్ళా? ఇక ఉన్నోళ్ళు అయితేనేమో గిన్నెలు చేంజ్ చేసుకుంటూ ఉంటారు కావచ్చు, కానీ మా సొంటి లేని వాళ్ళము పీకల మీదకి వస్తే తప్ప వేరేటి కొనడానికి తాగుండదబ్బా. ఏం చేద్దాము? సరే కానీ జర మీరన్నా కూడా బువ్వ కూర అనడానికనే తెచ్చుకోవాలి అబ్బా. మన సంగతి ఏమో కానీ మన పిల్లలు.